అరే వింటానావా? ఓ పిల్లగా ఎప్పుడు తినాడు చేయడు. ఇగో చిన్నప్పుడు మేము ఏం చేసేది ఎరికేనా? ఏం మాట్లాడేనా ముచ్చుముడ కొడుకు పొగరా నీకేంది రావు? ఏ మనిషిరా నిద్రముఖం ఉండా కొడుకు. రాయిసిరేనా పోరానికి ఓ కట్టె కూడా లేదు కదా ఇచ్చిరేద్దాం అంటే. ఓరు పిల్లగా నీకెంత
ఆ, ఏంది?
గంత నిద్రముఖం ఎందుకురా అంత పొగరు?
ఏందో చెప్పరాదు మరి.
మరి కళ్ళు మూసుకుంటే నేను చెప్పను రా.
సరే చెప్పు.
ఇగో చిన్నప్పుడు చిలక్కాడి పోతే మేము, ఇగో మేము మా అమ్మగారి ఇంటికాడ మేము పెళ్లి కాతులకి మా దంటగాళ్ళు మేము ఇగో మూగోడు చుట్టుకున్నట్టు ఇట్ట చుట్టుకునేది.
ఎవరు మీరంటే? దంటగల్లా? ఉమ్.
ఇప్పుడు మీకు జుట్టు వస్తుందా ఏడిచి? ఇగో ఇట్ట చుట్టుకొని మంచిగా మంచం మీద కూర్చుండేది. మంచం మీద కూర్చొని చిలకలు కొట్టేది మేము.
ఆ, దీనికేనా ఒకటే?
ఇక చిలకలు కొట్టి ఇను ఇటుక ఇను
చెప్పు.
లేత కంకులు పద్దొన్న కంకులు మంచిగా కొట్టి ఇంత ఇంత పడుకుంటేది, ఇరిసేది.
ఉమ్. ఆ, ఆ.
ఇరిసి ఏం చేసేది ఎరికైనా పలుకురాళ్ళు ఏరుకొచ్చేది.
పలుకురాళ్ళ వాళ్ళు
పలుకురాళ్ళు ఏరుకొచ్చేది. ఏరుకొచ్చి మంట పెట్టి ఈ పర్బన్న మీద పోసి ఈ జొన్నల మీద ఈ పలుకురాళ్ళు కాల్చి ఆ జొన్నల మీద వేసేది.
తినేదా?
ఏ ఆ పలుకురాళ్ళు జొన్నల మీద వేసేది, కొట్టి రాళ్ళ కొట్టి ఇట్లా పజ్జొన్నలు అన్నీ చెప్తేను.
పలుకురాలు తినేదా? తి తినపోయేదా అయి? ఆ,
ఇప్పుడు ఇది బండ ఉందా, బండ మీద పోసేది, కొట్టి బండ మీద పోసి ఆ పలుకురాళ్ళు మంట పెట్టి బాగా గార్చి ఈ జొన్నల మీద వేసేది.
ఆ, ఆ, ఆ. దాని మీద కూర్చుండేది మీరు.
అయ్యి రాళ్ళు వేసేది రా పోరంబ కూడా ఏస్తే సుయ్య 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 అని పండ్లు కానినట్టు కాదే జొన్నలు.
ఆ, ఉమ్.
ఇక మంచి ఎక్కి నఫరి నఫరి ఒరి కట్టుకొని మంచం మీద కూర్చొని తినుకుంటా ఆ చిలకలు కొట్టేది. ఏందనుకుంటాను, మీ కాలం అనుకుంటానవా? మా కాలమే మంచిగున్నది. ఇది నడవంతన కాలం, ఇది నడవంతన కాలం.
ఏది గీ ముచ్చటకే గద్ద మొత్తుకున్నాడు మొత్తుకున్నావా, ఇంకేమన్నా ఉందా అది?
ఏ చెప్తా కానీ ఆగరాదరా.
చెప్పు మరి.
చెప్పాలి.
కానీ చెప్తా కానీ పేరైతే చెప్పను.
మరి ఎట్లా పేరే చెప్పకపోతే ఎట్లా?
ఇగో నేను పేరు చెప్పకున్నా నువ్వు అర్థం చేసుకోవాలి.
మరి చెప్పు మరి.
అరే అది మన శివర నడక. ఏదని చూస్తేనో బిగపడతారు,
ఆ,
ఉన్నోని చూస్తేనో భయపడతారు.
ఆ.
ఇంతకు ఎవరు అతను?
నాకే వరక.
సత్యనాశి కానీ తెలియదు, కానీ మీకు తెలిస్తే కామెడీ చేయండి.